ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
నాయన. ఆ!
ఇప్పుడు ఈ విధంగా మనము ఒక సాంఖ్యం అనేది మనం ఎంత మాత్రం ఉన్నాము, తారకం అనేది ఎంత మాత్రం ఉపయోగించుకుంటున్నాము, ఇంకా అమనస్కము అంటే టోటల్గా ఎలా మారాలి?
నాయన. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మనసు లేనివాడిగా కదా తయారు కావాలా? మనసు లేనివాడిగా తయారు కావాలంటే తత్వం తెలిసి ఉండాలా, తారకం విలువ తెలిసి ఉండాలా, తారకం ఎలా ఉపయోగంగా తను ఎలా ఉపయోగిస్తున్నాడో తెలిసి ఉండాలా.
హ్మ్.
ఇవన్నీ చేసిన తర్వాతనే కదా తన మనసును తన స్వాధీనం చేసుకుంటాడు.
నాయన. ఆ! నాయన. అవును.
స్వాధీనం చేసుకున్నప్పుడు కదా అప్పుడు మనసుతో పనిచేయడు కదా.
ఆ! అవును నాయన. హ్మ్.
మనసుతో పనిచేయడు కాబట్టి ఇప్పుడు ఆడ అమనస్కుడిగా ఉంటాడు. తాను ఆత్మస్వరూపుడుగా తాను సత్యం మీద తనే అదే పట్టుకుంటాడు కాబట్టి అలా ఉంటుంది తన యొక్క స్థితి.
హ్మ్. హ్మ్. నాయన.
అప్పుడు ఇప్పుడు మనసుతో ఉండేటప్పుడు చలనంతో ఉన్నాడు, అమనస్కుడిగా మారినప్పుడు అచలంగా మారిపోయినాడు.
ఆ! అవునండి. అవునండి. నాయన.
ఇంకా ఇప్పుడు ఇవన్నీ ఈ తర్వాత
హ్మ్.
పరిపూర్ణం స్థితికి వచ్చినా కదా తను వచ్చినటువంటి పని పూర్తి చేసుకున్నట్టు, ఇంక తిరిగి వచ్చే పని లేదేదో అది అక్కడ కంప్లీట్ చేసుకుంటాడు మొత్తంగా, తాను విభూతిగా మారిపోతాడు.
హ్మ్. నాయన. హ్మ్.
ఇన్ని స్టేజ్లు ఉన్నాయి.
ఆ! నాయన.
మనము ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నాము, ఎక్కడ ఉన్నాము?
ఆ! నాయన.
ఒక మానవుడికి పూర్తిగా
హ్మ్. హ్మ్.
దైవ స్వరూపుడుగా ఆత్మస్వరూపుడుగా మారాలంటే ఇవన్నీ ఉన్నాయి.
ఆ! నాయన. హ్మ్.
మనము ఇప్పుడు పూర్తిగా పరిపూర్ణ మాటలు మాట్లాడతాం. విచారణకు తీసుకుంటే పరిపూర్ణ మాటలు మాట్లాడతామే కానీ మొట్టమొదట సాంఖ్యంలోనే సరిలేము.
హ్మ్. అవునాయన.
సాంఖ్యమే ఇంతవరకు మనకు ఏది ఎలా ఏ వస్తువు ఎలా పనిచేస్తుందో ఇంతవరకు మనకు సంపూర్ణంగా తెలియదు.
అవునాయన. హ్మ్. హ్మ్.
ఈ జీవుడు ఏమనుకుంటున్నాడు, తాను అన్ని తెలిసిపోయిందనే భావనలో భ్రమల్లో కొట్టుమిట్టాడుతూ తాను అన్ని తెలుసుకునేసినట్టుగా ఇంకొక పని చేయాలని పోతా ఉన్నాడు.
అవునాయన. హ్మ్. హ్మ్. అవునాయన. హ్మ్. అవునాయన.
ఇప్పుడు మనము ప్రయత్నము చేస్తే ఎలా చేయొచ్చో ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా అన్ని ప్రయత్నాలు చేసేటువంటి వాడు భగవంతుడి కోసం ఎందుకు ప్రయత్నాలు చేయలేడు?
హ్మ్.
తను తాను మారడానికి ఎందుకు ప్రయత్నం చేయడం లేదు? వచ్చిందే అందుకని కదా.
అవునాయన. అవునాయన.
మానవ జన్మ వచ్చిందే
హ్మ్.
తన్ను తాను తెలుసుకోవడానికని ఎందుకు తెలుసుకోవడం లేదు?
అవునాయన.
మనం ఎందుకు మిగతా
నాయన.
అంటే ఇప్పుడు ఏం పనులు చేస్తున్నాము?
జీవుడికి సంబంధించిన పనులు.
మానవ జన్మకు వచ్చి మానవుడు చేయాల్సిన కర్మ, మానవుడు చేయాల్సిన పని చేయలేదు.
హ్మ్. హ్మ్. ఆ! నాయన. హ్మ్.
ఈ జీవుడు
హ్మ్.
అన్నవాడు ఏ శరీరం లేకపోతే,
ఆ! నాయన.
బాగా ఆలోచన చేయండి, ఈ జీవుడు అన్నవాడు ఏ శరీరం లేకపోతే,
ఆ! నాయన. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చీమ లేకపోతే, చీమ అనే శరీరం లేకపోతే ఆ గుణగణాలతో జీవిస్తూ ఉన్నాడు.
ఆ! నాయన. హ్మ్. అవును నాయన. హ్మ్. హ్మ్.
దానికి ఏ గుణం ఉందో
హ్మ్.
ఆ విధంగా మారిపోతా ఉన్నాడు కదా జీవుడు.
ఆ! అవును నాయన. హ్మ్.
జీవుడు అన్నవాడు చీమలో అనే శరీరం లేకపోతే దానికి ఉండే ఏ గుణాలు ఉండాలనో ఆ గుణము అది ప్రదర్శిస్తుంది, అది చేస్తుంది, అది జీవిస్తూ ఉండదు.
హ్మ్. హ్మ్. అవును నాయన.
ఒక కప్ప లేకపోయినా, ఒక పురుగు లేకపోయినా ఈ జీవుడు అన్నవాడు, ఒక పాము లేకపోయినా, ఒక పిల్లి లేకపోయినా, ఒక కుక్క లేకపోయినా, అంటే శరీరాలు
హ్మ్. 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 ఆ! అవును నాయన. హ్మ్. హ్మ్.
ఏ శరీరం లేకపోతే ఆ గుణగణాలతో జీవిస్తా ఉన్నాడు.
హ్మ్. అవును నాయన.
అది ఏమి చేయాలనో అదే చేస్తుంది కాబట్టి అదే అక్కడ చేయాలి.
ఆ! అవును నాయన. హ్మ్.
పిల్లి చేయాల్సింది కుక్క చేయలేదు, కుక్క చేయాల్సింది పిల్లి చేయలేదు.
ఆ! నాయన. అవును.
ఏది చేయాల్సిన పని అదే చేస్తా ఉంది అక్కడ.
హ్మ్. హ్మ్. అవును నాయన.
ఈ జీవుడు అన్నవాడు ఏ శరీరం లేకపోతే ఆ పని చేస్తా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఒక ఎనుము లేకపోతే, ఒక ఆవు లేకపోతే, ఒక ఎద్దు లేకపోతే, ఒక గాడిద లేకపోతే,
అవును. హ్మ్. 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 అవును నాయన.
ఒక జింక లేకపోతే, ఒక ఏనుగు లేకపోతే, ఒక పులి లేకపోతే, ఒక సింహం లేకపోతే, ఒక ఎలుగుబంటి లేకపోతే,
హ్మ్. ఆ! నాయన. హ్మ్.
అంటే 84 లక్షల జీవరాశుల్లో ఈ జీవుడు అన్నవాడు ఏ శరీరాన్ని ధరిస్తే ఆ శరీరం యొక్క గుణగణాలు తాను అదే విధంగా అంటి పెట్టుకొని చేస్తా ఉన్నాడు.
హ్మ్. ఆ! అవును నాయన. రూపానికి తగిన. హ్మ్. అవును నాయన.
అది ధరిస్తా ఉన్నాడు కాబట్టి దానికి తగ్గింది చేస్తా ఉన్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఏ గుణం ఏది చేయాలనో అవన్నీ చేస్తా ఉన్నాడు.
హ్మ్.
మామిడి చెట్టు లేకపోయినా, టెంకాయ చెట్టు లేకపోయినా, పూల చెట్టు లేకపోయినా, మర్రి చెట్టు లేకపోయినా, ఏమే కానుగ చెట్టు లేకపోయినా,
హ్మ్. అవును. అవును. అవును నాయన.
ఏ చెట్లు ఉన్నాయో ఆ చెట్లు లేక ఈ జీవుడు పోతే దాని యొక్క గుణగణాలతోనే దాని ఫలితాలు ఇస్తా ఉన్నాడు.
హ్మ్. అవును నాయన.
ఏమి ఏ పని చేయాలనో ఆ పని జరుగుతా ఉంది అక్కడ.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ కూడా ఏ పని చేయాలనో ఆ పని చేస్తా ఉన్నాయి.
ఆ! ఆ నాయన.
ఇది మనం అంటే ఈ జీవుడు ఏ శరీరం లేకపోతే ఇప్పుడు ఆ పని చేస్తా ఉన్నాడు.
ఆ! అవును నాయన.
అంటే జ్ఞానముతో కూడిన మానవుడు మాత్రము తన పని తను చేయడం లేదు.
హ్మ్. హ్మ్.
జ్ఞానం లేనటివన్నీ కూడా ఏ పనికి వచ్చినాయో ఆ పని చేస్తా ఉన్నాయి.
అవును నాయన. హ్మ్.
వాటి గుణము దేనికి వచ్చినాయో ఆ పని చేసి తీర్తా ఉన్నాయి.
హ్మ్.
అది వేరే పని చేయలేదు.
అవును నాయన.
చీమ పని చీమ చేస్తా ఉంది, పురుగు పని పురిగే చేస్తా ఉంది, కుక్క పని కుక్కే చేస్తా ఉంది, కోడి పని కోడే చేస్తా ఉంది, జింక పని జింకే చేస్తా ఉంది, ఒంటి పని ఒంటే చేస్తా ఉంది, గాడిద పని గాడిద చేస్తా ఉంది, ఆవు పని ఆవే చేస్తా ఉంది, ఎనుము పని ఎనుమే చేస్తా ఉంది.
హ్మ్. అవును నాయన. హ్మ్. హ్మ్. అవును. అవును నాయన. హ్మ్.
అన్ని పనులు అవన్నీ సక్రంగా చేస్తా ఉన్నాయి.
హ్మ్.
జ్ఞానము లేని
అవును నాయన. జీవాలు. హ్మ్.
ఏమి
ఆ! అవును నాయన. హ్మ్.
జ్ఞానం ఉండేవాడు ఏం చేస్తున్నాడు? తను చేయాల్సిన పని చేయలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ శరీరాన్ని ధరించి వచ్చినవాడు కాబట్టి ఆ శరీర వాసనలన్నీ ఇప్పుడు తనలో ఉన్నాయి కాబట్టి అవే చేస్తా కూర్చో ఉన్నాడు.
హ్మ్. ఆ!
ఇప్పుడు
హ్మ్. హ్మ్. హ్మ్.
తన జ్ఞానాన్ని ఇప్పుడు దేనికి ఉపయోగించుకున్నాడంటే ఈ జీవరాశుల యొక్క గుణగా ఏవైతే చేసినాడో అవే అంటి పెట్టుకో వాటిల్లో నుంచే వచ్చినాడు కాబట్టి, అవే అనుభవించేసి వచ్చినాడు కాబట్టి
హ్మ్. హ్మ్.
అవే ఈనాడు చేసుకుంటా కూర్చోన్నాడు.
ఆ! నాయన. అవును.
ఈ ప్రపంచాన్ని చీమగా చూసినాడు, ఈ ప్రపంచాన్ని దోమగా చూసినాడు, ఈ ప్రపంచాన్ని పురుగుగా చూసినాడు, ఈ ప్రపంచాన్ని కోడితో చూసినాడు, ఈ ప్రపంచాన్ని గాడితో చూసినాడు, ఈ ప్రపంచాన్ని ఆవుతో చూసినాడు, ఈ ప్రపంచాన్ని మనసులతో చూసినాడు.
హ్మ్. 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 అవును నాయన. హ్మ్.
అంటే ఆ జీవరాశి ఈ ప్రకృతిలో పుట్టిన తర్వాత ఈ ప్రపంచాన్ని చూస్తా ఉంది.
హ్మ్.
ప్రతి ఒక్క దాంతోనూ అవినాభావ సంబంధం పెట్టుకునింది.
అవును నాయన. హ్మ్.
ప్రతి ఒక్క ఇంద్రియము ఆ రూపకంగా తను వినియోగించింది.
హ్మ్.
ఇలా పెంచి పోషించుకున్నటువంటి జీవుడు
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవన్నీ ఇన్ని జీవరాశుల్లో కనపడతా ఉన్నటువన్నీ నిజము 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 అనుకుంటా తనకు తెలియదు కాబట్టి,
హ్మ్.
జ్ఞానం లేదు కాబట్టి అవి అలాగే వచ్చినాయి.
అవును నాయన. హ్మ్.
అంటే ఆ శరీరం నుంచి ఇంకొక శరీరం, ఆ శరీరం నుంచి ఇంకొక శరీరం, ఆ శరీరం నుంచి ఇంకొక శరీరం, ఇట్లా శరీరాలు మారుకుంటూ
హ్మ్.
జీవ పరిణామం చెంది ఇప్పుడు ఇక్కడ మానవుళ్ళు శరీరంలోకి ప్రవేశించినాం.
హ్మ్. ఆ! నాయన. అవును.
మానవ శరీరంలోకి ప్రవేశించినాక మానవుడికి జ్ఞానం తోడైంది.
హ్మ్.
ఇప్పుడు ఆ జ్ఞానం ఎందుకు తోడైంది? తనకు తాను ఇవన్నీ కూడా పోగొట్టుకోవడానికి.
ఆ! నాయన. హ్మ్. హ్మ్.
మిగతా జీవరాశుల యొక్క గుణగణాలు ఏవైతే నువ్వు ఇంతకాలం మనం పెంపొందించుకున్నామో,
ఆ! నాయన. అవును. హ్మ్.
వేటితో అయితే బంధింపబడిపోయినామో, ఏదైతే నిజం అనుకున్నామో, ఏదైతే సత్యం అనుకున్నామో
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి బంధింపబడిపోయినాం కాబట్టి,
అవును నాయన.
లేకపోతే మళ్ళీ జనన మరణాలనే అటువంటి జన్మలు మళ్ళీ ఎత్తాల్సి వస్తుంది కాబట్టి దానిలో నుంచి తప్పించుకోవాలంటే
హ్మ్. హ్మ్. హ్మ్.
మానవుడికి జ్ఞానం ఇచ్చిండేది.
అవును నాయన. హ్మ్.
మానవుడికి జ్ఞానం ఇచ్చి, నాయన ఇది నువ్వు ఈ పని చెయ్యి,
హ్మ్.
నీ పని ఏమిరా అంటే నిన్ను నువ్వు తెలుసుకుంటే,
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ యథార్థాన్ని తెలుసుకుంటే, యథార్థ స్వరూపమైనటువంటి శాశ్వత స్వరూపం పరమాత్మ స్వరూపం తెలుసుకోగలిగినావంటే
హ్మ్. హ్మ్.
నువ్వు మళ్ళీ ఇటువంటి 84 లక్షల జీవరాశుల్లో పుట్టే పని ఉండదు.
ఆ! నాయన. అవును.
కాబట్టి ఏ బంధన అయితే ఉందో వాటితో ఉన్నటువంటి బంధనంతా తెగ్గొట్టుకో, వాటి గుండా నువ్వు ఇన్నాళ్ళు పెంచి పోషించుకొని బలపడిపోయి ఉండావు.
హ్మ్. అవును నాయన. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ మానవుడిగా పుట్టి మనం ఏం చేస్తున్నాం? అవే అంటి పెట్టుకొని కర్మలు చేస్తా ఉన్నాము.
హ్మ్. అవును నాయన. హ్మ్.
కర్మలు ఆ రూపంగా చేస్తా ఉన్నాం, పాప కర్మలు పుణ్యకర్మలు అని.
అవును నాయన. హ్మ్. హ్మ్.
ఆ స్వభావాలతో వచ్చినటువంటి మనము
ఆ! నాయన.
ఈనాడు పూర్తిగా పాప కర్మలు ఎక్కువగా చేస్తాం. అంటే మానవుడిగా పుట్టి కూడా పాప కర్మలు ఇంకా అనేకం చేస్తాం.
హ్మ్. హ్మ్. అవును. ఆ! నాయన. అవును.
జ్ఞానాన్ని ఉపయోగించి పూర్తిగా స్వార్థపూరితుడై ఏమి
హ్మ్. ఆ! నాయన. అవును.
రాగద్వేషాలకు అంటుకొని తాను పూర్తిగా స్వార్థపూరితుడై ఈనాడు పాపకర్మలు ఎక్కువ చేయడానికి తాను సిద్ధపడిపోయాడు.
హ్మ్. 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 ఆ! నాయన. అవును.
ఇప్పుడు జ్ఞానము దేనికి ఉపయోగిస్తున్నాడు? కర్మల కోసం ఉపయోగిస్తున్నాడు. పాప కర్మలు పుణ్యకర్మలు చేయడానికి.
ఆ! నాయన. అవును.
దీని నుంచి బయటపడే మార్గం మర్చిపోయినాడు, పాపని మర్చిపోయినాడు.
హ్మ్. హ్మ్. అవును నాయన. హ్మ్. అవును.
అది ఇప్పుడు మానవ జన్మ ఎందుకు వచ్చింది అనేది మర్చిపోయి ఆ జీవరాశుల మాదిరే జీవిస్తా ఉన్నాడు.
హ్మ్.
తనకు తెలియ ఈ మాయలో ఉండేదాని వల్ల.
ఆ! ఆ! అవును నాయన. హ్మ్. హ్మ్.
అందుకే మనలో ఆ చీవ గుణం వస్తుంది, ఏమే ఆ పావు గుణం వస్తుంది.
హ్మ్. అవును నాయన. హ్మ్.
ప్రతి మనిషిలోనూ ఆ జీవరాశుల్లో నుంచి వచ్చి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఈ మనిషిలో ఏమే ఆ గుడ్ల గొప్ప దృష్టి, ఆ ఎనుము మాదిరి ఉండే దృష్టి, ఆ ఎనుము మాదిరి ఉండే లక్షణం, ఆవు మాదిరి ఉండే లక్షణం, పాము మాదిరి ఉండే లక్షణం, వాటి గుణాలు వాటి లక్షణాలు ఏమే
హ్మ్. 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 ఆ! నాయన. ఆ! హ్మ్. ఆ! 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 నాయన. హ్మ్. హ్మ్. ఆ! నాయన.
చీమగాను పురుగుగాను కుక్కగాను కప్పగాను ఏమే వాటికి ఏ లక్షణాలు ఉన్నాయో ఈ మనిషిలో కూడా ఆ లక్షణాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మానవ శరీరం వేసుకొని ఆ పనులు చేస్తా ఉన్నాడు.
ఆ! నాయన. అవును.
హ్మ్.
మనం ఏంటికి అనవసరంగా నన్ను కొట్టినావు, ఏంటికి నన్ను అనవసరంగా గిల్లినావు, ఏంటికి నన్ను అనవసరంగా కాలించేసినావు, ఏంటి నన్ను అనవసరంగా చంపేసినావు, నన్ను అనవసరంగా ఏంటికి తిట్టేసినావు, అనవసరంగా ఎందుకు ఈ మాదిరి పెరికేసినావు, అనవసరంగా నన్ను గోర్లతో లాగేసినావు,
హ్మ్. హ్మ్. హ్మ్.
అనవసరంగా ఎందుకు పిచ్చోడు మాదిరి ప్రవర్తించి పిచ్చోడు మాదిరి ఇది ఉంటున్నావు,
అవునండి.
ఏంటికి పిచ్చోడు మాదిరి అరస్తా ఉండవు,
హ్మ్. హ్మ్.
ఏమంటే ఆ లక్షణాలు ఇక్కడ వచ్చేసినాయి.
హ్మ్. హ్మ్. పాతవి. హ్మ్.
ఆ పాతవన్నీ ఇక్కడ అంటుకొని ఉన్నాయి కదా,
నాయన. అవునవును నాయన. హ్మ్.
ఆ వాసనలే కదా మనతో కూడా ఉండేది.
ఆ! అవును నాయన.
పూర్వజన్మ వాసనలు అంటే ఇవే కదా,
ఆ! అవును నాయన. హ్మ్.
ఇవన్నీ అంటుకోండి.
హ్మ్. హ్మ్.
కాబట్టి అవే ప్రదర్శిస్తా ఉన్నాడు మళ్ళీ.
అవునవును.
ఇప్పుడు జ్ఞానం ఉపయోగించుకొని కొంచెం తెలివిగా ఉపయోగిస్తున్నాడు అంతే.
హుహు. వాటినే. హ్మ్. హ్మ్. అవునండి.
<laughs> అంతే.
అవునవును.
అవి జ్ఞానం లేకుండా చేసింది అక్కడ.
అవును.
ఇప్పుడు జ్ఞానం ఉండి చేస్తా ఉండదు అదే పని మానవుడు.
అవును. హ్మ్. అవును నాయన. హ్మ్. హ్మ్.
ఇంక మనం మొత్తంగా వచ్చి సాధించింది ఏంది?
అవును. దాన్నే ఇంకొంచెం మాడిఫై చేసి చేస్తున్నాం అంతే. మార్పనేది జరగలేదాడ. హ్మ్.
ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఆడ తల్లి ఉండాది. ఏ జీవరాశి తీసుకునే తల్లి ఉంది, తండ్రి ఉన్నాడు.
అవును.
ఏ జీవరాశి తీసుకునే భార్య ఉండాది, భర్త ఉన్నాడు.
అవునండి.
ఏ జీవరాశి తీసుకునే బిడ్డలు ఉండారు.
హ్మ్. అవునండి.
ఆడ ఉన్నాయి కదా బంధాలు.
అవునండి. హ్మ్. హ్మ్.
ఏ ఏ జీవరాశికి తగిన గూడు ఆ జీవరాశికి తగినట్టు ఉండదు కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఏ జీవరాశి తగినట్టు ఆహారం ఆ జీవరాశికి తగినట్టే ఉంది కదా.
అవును నాయన. హ్మ్.
ఏ జీవరాశి ఎలా ఆ తల్లిదండ్రులు బిడ్డలకి ఏం చేస్తా ఉండేది, భార్య ఏం చేస్తా ఉండేది, భర్త ఏం చేస్తా, ఆడ ఉన్నాయి కదా.
హ్మ్. ఆ! నాయన. అవును.
ఏ జీవరాశికి తగినట్టుగా ఆ జీవరాశి తాను చేస్తా ఉంది. ఇప్పుడు మానవుడు భిన్నంగా ఏం చేసినాడు ఇక్కడ?
హ్మ్. ఏం లేదు. హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆడ జీవరాశి ఏం చేస్తుంది? సేకరించి పెట్టాలా, సేకరించి పెట్టాలా అనే చీమలు అన్ని 10 మంది ఒకటి పుట్టను తయారు చేసి పెట్టి గూళ్ళు తయారు చేసి పెడితే ఇంకొక జీవి వచ్చి దాంట్లో చేరుకుంటా ఉన్నాడు.
ఆ! అవునండి.
ఇవి తయారు చేసి పెట్టినాయి సమిష్టిగా,
అవునవును. అవునండి.
మనందరం బాగుండాలా, మనందరం ఒకటిగా ఉండాలని.
హ్మ్. హ్మ్.
ఇంకొక పెద్ద జీవరాశి వచ్చి ఆక్రమించుకునింది.
అవునవును.
ఏమే
అవునండి.
ఇప్పుడు మనం చేసింది ఏంది? మనం కూడా మాదిరి సంపాదించుకున్నాం, అన్ని కూడబెట్టుకున్నాం, అన్ని సంపదలతో ఉన్నాయి.
హ్మ్. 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 వ్యత్యాసం ఏం లేదు. అవును.
ఏం తేడా లేదు అక్కడ. ఇప్పుడు ఒక మానవుడిగా మనసు అనే దాంతో తెలివిగా చేసి పెడతాను అంతే, నైపుణ్యం,
అవునండి. హ్మ్. అవునవునండి.
జ్ఞానం తోడైంది కాబట్టి.
ఆ!
ఏమే అక్కడ ఆ జీవరాశిని పెద్ద జీవరాశి వచ్చి కబలించేసినట్టుగా
ఆ! అవును. హ్మ్.
ఏమే ఈ ఇన్ని జీవరాశిని మనం మానవుడు కబలించేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఈ మొత్తం జీవరాశులంతా
హ్మ్.
మనము ఆయుధాలతోనూ, అంటే కట్టి కావచ్చు, కత్తి కావచ్చు, గొడ్డలు కావచ్చు, రంపాలు కావచ్చు,
అవునండి. హ్మ్. హ్మ్. అవును.
తుపాకులు కావచ్చు, మందులు కావచ్చు, ఏ జీవరాశిని కావాలన్నా ఆ జీవరాశిని లేకుండా చేసేస్తున్నాం మనం
అవునండి.
మానవుడు.
హ్మ్. హ్మ్.
ఏ చీమైనా, పురుగైనా, తిరుగులాడే ఏ జంతువు అయినా, ఏమే చెట్లైనా, చేమలైనా, కొండలైనా, గుట్టలైనా మన తెలివితో మొత్తం వాటిని మానవుడు చేసేస్తున్నాడు.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అందుకు తాను ఇవన్నీ చేయగలను అని ఉన్నాడు.
హ్మ్.
ఇవన్నీ కూడబెట్టుకొని నేను ఎంత చేయగలను ఉన్నాడు.
అవునండి. హ్మ్.
ఏమే వీడిని కబలించేవాడు ఇంకొకడు ఉన్నాడు, వీడు మర్చిపోయాడు.
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్. హ్మ్.
అవి ఎట్ట మర్చిపోయి అవన్నీ ఎట్ట చేసినాయో ఇంకొకటి వచ్చి దూరుతుందని వాడికి తెలియదు.
అవును. అవునండి.
మనం ఇన్ని చేసుకుంటున్నాం, మనం శాశ్వతంగా ఉంటామని మనం అనుకోని మనం ఇవన్నీ చేసుకుంటున్నాం. కానీ
ఆ! హ్మ్.
ఆ కాలయముడు వస్తాడని మనకి తెలియదు.
ఆ! అవునండి. అదే. అదే జ్ఞానం లేక చేసినవి అవి. మనం జ్ఞానం ఉండి కూడా ఈ విధంగా చేస్తాం. అవును.
ఇప్పుడు అంత లోపల మనం దాటుకునే దానికే మనకి ఇచ్చి ఉంటే మనం ఏం చేసినామంటే అవి చేసిన పని చేసుకుంటా కూర్చోండి.
అవునండి.
ఎందుకంటే ఆ వాసనలు కాబట్టి, ఆ గుణాలు కాబట్టి
హ్మ్.
ఏమే మనం నైపుణ్యంగా గుడ్డ కట్టుకుని తిరుగుతున్నాము,
అవునండి. హ్మ్.
నైపుణ్యంగా ఇండ్లు కట్టుకున్నాము, నైపుణ్యంగా ఆహారాలు తయారు చేసుకుంటున్నాము, నైపుణ్యంగా తిరుగుతా ఉన్నాము, నైపుణ్యంగా ఇవన్నీ కనిపెట్టినాము.
హ్మ్. హ్మ్. అవునండి.
అది ఆనందంగా సంతోషంగా చూస్తా ఉన్నాము.
హ్మ్.
నీకుంటే నాకు కావాలని నేను పరిగెత్తా ఉంటాను, నాకుంటే నీకు కావాలని నువ్వు పరిగెత్తా ఉండవు, మన ఇద్దరుకుంటే వీళ్ళందరూ చూసి వీళ్ళు పరిగెత్తా ఉండారు.
అవును. హ్మ్.
అది నాకు కావాలి, ఇది నీకు కావాలి, ఇది నేను సంపాదించుకోవాలి, అది చెయ్యాలి, ఇది అందరం అదే అదే. <laughs>
అవునండి.
ఇప్పుడు ఇవన్నీ జీవభావంతో ఈ మాదిరి ప్రబలం అయిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆత్మభావన కూడా చెప్పేది కూడా అదే కదా.
అవునండి.
ఇప్పుడు ఆత్మభావన చెప్పేది కూడా ఏం చెప్తా ఉంది?
ఆ! హ్మ్.
మానవుడిగా పుట్టి జీవభావంతో ఇవన్నీ పెకలించేసినావు.
ఆ! ఆ! అవునండి.
ఇవన్నీ ప్రతి జీవరాశిని, ప్రతి ఒక్క చెట్టు చేమని, కొండల్ని, గుట్టల్ని ఏవైతే మొత్తం ఉన్నాయో మొత్తం నువ్వు ఈనాడు
హ్మ్. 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 హ్మ్.
కబలించేస్తాడు.
సేవ్ చేసుకున్నాను. అవునండి. హ్మ్.
ఇప్పుడు ఆత్మస్వరూపుడు కూడా తనకు ఉన్నటువంటి ఈ మాదిరి ఉండేటివన్నీ, తనలో ఉన్నటువంటి గుణగణాలన్నీ మొత్తం నిర్వీర్యం చేసుకునేస్తున్నాడు.
అవునండి. హ్మ్. హ్మ్. అవునండి. వృధా చేసు హ్మ్.
అన్ని రహితం చేసుకుంటా ఉన్నాడు కదా.
అవునండి. హ్మ్.
ఇప్పుడు ఆత్మస్వరూపుడు ఏం చేసింది? ఆత్మస్వరూపుడు చేసేది కూడా ఇప్పుడు అదే కదా, మొత్తం రహితం చేసుకునేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమే రహితం చేసుకొని తాను ఆత్మస్వరూపుడుగా తాను ఎలా ఇదవుతున్నాడు?
హ్మ్.
ఇప్పుడు అంతా నాది, అంతటా నేనే ఉన్నాను, అంతా నాలోనే ఉండదని వచ్చేసినాడు
హ్మ్. హ్మ్. ఆ! అవునండి. హ్మ్.
చివరికి.
హ్మ్. హ్మ్. అవును. అక్కడ అన్ని నావే అన్నీ నావే.
ఇప్పుడు ఆత్మస్వరూపుడు ఏం చేస్తున్నాడు?
హ్మ్.
తనకన్నా నన్ను నా తర్వాత ఏముండదు ఈ శరీరం వదిలితే తను తెలుసుకునేస్తున్నాడు కాబట్టి ఆ సమయం వస్తానే పరమాత్మలో ఐక్యమైపోతున్నాడు.
అవునండి. హ్మ్. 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 హ్మ్.
తనకు తెలుస్తా ఉంది, ఎందుకంటే తన ఆత్మస్వరూపం కాబట్టి
అవును. హ్మ్.
ఇదంతా తను తనలో ఉండేటివన్నీ లేకుండా చేసుకున్నాడు. తాను పరిపూర్ణ స్థితికి వచ్చేసినాడు కాబట్టి తనకు తర్వాత ఏమి, నా తర్వాత ఉండేది ఏంది?
హ్మ్. అవును. హ్మ్.
పరమాత్ముడే కదా.
గమ్యం. హ్మ్. అవునండి.
నా తర్వాత ఉండేది పరమాత్ముడు. ఇక్కడ జీవుడికి ఏమి, నా తర్వాత ఎవరు ఉండారని తెలియలే.
హ్మ్. హ్మ్.
కాలేముడు ఉండాడు, వస్తాడు, కబలించేస్తాడని తెలియదు
ఆ!
ఈ జీవుడికి. అదే ఆత్మస్వరూపుడికి తెలియబడింది, నేను ఆత్మను, నేను పరమాత్మలో ఐక్యమైపోవాలా.
అవును. హ్మ్. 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 అవునండి. అదే.
కాబట్టి ఆత్మస్వరూపుడు ఏం చేస్తున్నాడు? పరమాత్మ స్వరూపంలో తాను ఐక్యమైపోతున్నాడు. ఆ సమయం వస్తానే ఈ శరీరానికి ఎప్పుడైతే ఆయుష్ తీరిపోయిందో ఆ క్షణానికి వచ్చే కొందికి తాను తనంతటకు తానుగా
హ్మ్. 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 అవునండి.
పరమాత్మలో ఐక్యమైపోతున్నాడు. నేను వచ్చిన పని అయిపోయింది, క్లియర్ అయిపోయింది.
అవును. హ్మ్. హ్మ్.
ఈ దేహాదులు ఇంకా నేను ఎత్తేవాల్సిన అవసరం లేదు. ఈ 84 లక్షల జీవరాశులు యొక్క శరీరాల్లోకి నేను ప్రవేశించాల్సిన అవసరం లేదు.
అవునండి. అవును.
హ్మ్. హ్మ్. అవునండి.
కాబట్టి నాకు ఏ అవసరము ఇక్కడ ఈ శరీరాలు కూడా అవసరం లేదు.
హ్మ్. లేదు.
ఇదంతా కూడా పాంచభౌతికమైనటువంటిదే కాబట్టి,
యెస్. హ్మ్.
ఇదంతా జీవానికి సంబంధించిందే కాబట్టి, ఇది ఎప్పటికైనా అశాశ్వతమే కాబట్టి, సత్యం కాదు కాబట్టి, ఇదంతా నిజం కాదు కాబట్టి, ఇదంతా నాలో ఇదైపోయింది.
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్.
నేను ఇంకా చాలా నా శాశ్వతమైన చోటు, నా సత్యమైన చోటు, నా నిజమైన చోటుకి నేను వెళ్ళిపోతున్నాను, నేను అందులో కలిసిపోతున్నాను అని ఆత్మస్వరూపుడు ప్రయాణం అవుతున్నాడు.
హ్మ్. అవునండి. హ్మ్. అవునండి. హ్మ్.
ఇలా తన ఆత్మస్వరూపుడు ఎలా అవుతున్నాడు, ఒక జీవస్వరూపుడు ఏమవుతున్నాడు?
హ్మ్. అవునండి.
ఇది మన మానవ జన్మ ఎత్తి కూడా జీవస్వరూపంగా పోవాలనా ఆత్మస్వరూపంగా పోవాలనా అనే మానవుడికి ఇచ్చిన జ్ఞానంతోనే తెలుసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు
అవునండి. అవును. హ్మ్.
మన జ్ఞానం దేనికి ఉపయోగించాలో దానికే ఉపయోగించేదానికే మనం వచ్చి ఉండేది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అన్ని జీవరాశులు అన్ని కరెక్ట్గా చేస్తా ఉన్నాయి, పంచభూతాలు కరెక్ట్గా చేస్తా ఉన్నాయి, మన ఇంద్రియాలు కరెక్ట్గా చేస్తా ఉన్నాయి, మన గుణాలు కరెక్ట్గా చేస్తా ఉన్నాయి, మన అరిషడ్ వర్గాలు కరెక్ట్గానే ఉన్నాయి.
అవును. హ్మ్.
అన్ని ఏ 84 లక్షల జీవరాశులు ఒక మానవుడు తప్ప మిగతా అన్ని కరెక్ట్గానే ఉన్నాయి.
అవునండి. అవును.
వాటి వాటి పని అవి అన్ని కరెక్ట్గా చేస్తున్నాయి. ఒక మానవుడు మాత్రం వీటికి లోపడిపోయి ఇవన్నీ చేసుకుంటా ఉన్నాడు.
హ్మ్. అవునండి. అవును. అవునండి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ పరమాత్ముడు ఏం చెప్తున్నాడు?
అవునండి.
ఇప్పుడు తాను ఆత్మస్వరూపుడుగా మరి పరమాత్మలో ఐక్యమైపోయినప్పుడు అప్పుడు అక్కడ ఏం చెప్తున్నాడు?
హ్మ్.
అవసరమైనప్పుడు సత్యము తప్పినప్పుడు, అధర్మంగా నడుచుకున్నప్పుడు ప్రక్షాళన చేయడానికి దేనికైనా కూడా నేను శరీరం ధరిస్తాను.
హ్మ్.
ఎందుకంటే మనలో మార్పు తీసుకురావడానికి, మనలో ఆ సత్యాన్ని బోధించడానికి, ఏది నిజమో అది చెప్పడానికి,
ఆ! అవునండి. హ్మ్. హ్మ్.
మనందరికీ తారకం ఇవ్వడానికి, ఆ ఆయుధాన్ని ఇవ్వడానికి, ఎవరైతే దాటుకోగలుగుతారో అందరికీ కూడా నేను మళ్ళీ కూడా ఆ రూపకంగా శరీరాన్ని ధరించి
అవునండి. అవునవునండి. హ్మ్. హ్మ్.
నేను చేయాల్సినటువంటి ఇది చేస్తాను.
యెస్. హ్మ్.
అప్పుడు ఎందుకంటే ఆయన సర్వాంతరం, రావాలనుకుంటే వస్తాడు, వెళ్ళాలనుకుంటే వెళ్తాడు,
<clears throat> అవునండి. హ్మ్.
ఆయన చేతిలో పని.
అవునండి. హ్మ్.
కాబట్టి ఆయన లేని చోట ఎక్కడుంది? అంతటా ఉన్నాడు కదా.
అవునండి.
కాబట్టి అంతా చూస్తానే ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
మనలో ఎప్పుడైతే అధర్మం ఎక్కువైందంటే అప్పుడు వస్తాడు.
హ్మ్.
ఇప్పుడు మనందరము
హ్మ్.
నిద్రపోతున్నాం కాబట్టి, అజ్ఞానంలో ఉండం కాబట్టి మనందరినీ మేల్కొల్పడానికి వచ్చినాడు. జ్ఞానులుగా మార్చడానికే
అవునండి.
మనకు ఈనాడు తారకాన్ని మనకు మనందరికి ఇచ్చి మనల్ని మారుస్తూ ఇప్పుడు ఇటువంటి అన్నీ కూడా జరుగుతూ ఉండేది.
హ్మ్. హ్మ్. అవునండి.
అందులో భాగంగానే
హ్మ్. హ్మ్. అవునండి.
అది నాయనా ఇప్పుడు అక్కడ చెప్పిన దానికి చివరిగా
హ్మ్. మనస్సు.
మనసు లేనివాడు ఎలా అయితే తయారవుతాడో అప్పుడు అమరస్కుడుగా తయారైనప్పుడు ఆడ నిష్కామ కర్మ యోగంతో ఉన్నంత కాలం జీవిస్తాడు.
అవును. హ్మ్. హ్మ్.
అలా జరుగుతుంది.
అవునండి. అవునండి.
ఒక్కొక్కటి మనం ముందు పెట్టినప్పుడు దానికి తగినటువంటి విచారణ, ఎవరికి ఏది అందాలనో అందిస్తూ
అవునవునండి.
జరుగుతూ ఉంటుంది.
హ్మ్. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఇప్పుడు.